Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. అందరూ పండుగని ఎలా చేసుకున్నారండి? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాం. మీరు కూడా మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కిందన కామెంట్ చేసేసేయండి. ముందుగా మన ఛానల్కి వచ్చిన వారు కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ఇంట్లో పూజని చాలా చాలా బాగా చేసుకున్నామండి. ఫ్యామిలీ అందరితో కలిసి మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడి పూజ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ కూడా మేము వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకుంటాము ఇంట్లో. ఈ ఇయర్ అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీకోసం ఒక చిన్న వీడియో పెట్టానండి. మేమైతే రీసెంట్గా ఇల్లు మారడం అయితే జరిగిందండి. ఇక్కడ ఇల్లు మారి మేము ఒక టెన్ డేస్ మాత్రమే అయ్యింది. పూజ ఎలా చేస్తామని చాలా భయపడ్డాను. ఎందుకంటే ఈ సామాన్లు అవి సర్దుకోవడం పని ఏదో ఉంటుంది కదా. ఈ పని అంతా కూడా నేను త్వరగా త్వరగా పూర్తి చేసేసాను. ఒక ఫైవ్ డేస్ కల్లా పూర్తి చేసేసానండి. మ్యారేజ్ అయిన తర్వాత మాకు ఇది ఐదో vinayaka chavithi అండి. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మేము కొద్దిగా పెద్ద బొమ్మ పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ ఈ విగ్రహం అయితే మాకు బాగా నచ్చింది. షాప్కి వెళ్ళిన కాడ నుంచి ఈ మేము ఈ విగ్రహం వైపే అలా ఉండిపోయింది దృష్టి అంతా. అందుకే కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా సరే మేము ఈ వినాయకుడినే మా ఇంటికి తెచ్చుకోవడం అయితే జరిగిందండి. మా అబ్బాయికి అయితే మరి చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా నచ్చింది ఈ వినాయకుడు. అలా పూజ అయినంతసేపు అలా చూస్తూనే ఉన్నాడు. ఇంకా నిమజ్జనం చేసేటప్పుడు అయితే గోల పెట్టాడండి, కానీ మరి తప్పదు కదా. ఈ vinayaka chavithi రోజు అయితే నేను ఫోర్ ఓ క్లాక్కి లేవడం జరిగిందండి. ఎందుకంటే ఈ ప్రసాదాలు చేయడానికి, ఇల్లు కూడా క్లీన్ చేయడానికి అన్నిటికీ కూడా టైం ఎక్కువ పడుతుంది కదా. అందుకని నేను ఆ రోజు ఫోర్ ఓ క్లాక్కి లేచాను. ప్రసాదాలు అన్నీ కూడా అనుకున్న టైంకే చేయగలిగానండి. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. పూజ అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నామండి ఇంట్లోనే. మేము ఇంకా మా ఫ్లా ఫ్యామిలీ కూడా అందరూ వచ్చారు ఆఫ్టర్నూన్ అయితే. మేము ఈ vinayaka chavithi రోజు అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నానండి. మీకు నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఆ బొజ్జ వినాయకుడు ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అందరి మీద కూడా ఉండాలని, ఇంకా అందరూ కూడా ఆయన ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నానండి. ఈ పండుగ రోజు నేనైతే ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. మనకి ఎవరో చెడు చేశారని మనం వాళ్ళకి చెడు చేయాల్సిన అవసరం లేదు. మనం మన దారిలో మనం మంచిగా వెళ్ళిపోయినట్లయితే మన వెనకతలు ఎప్పుడో దేవుడు అనేవాడు ఉంటాడు. మనకి ప్రస్తుతానికి మనం బాధలు పడినా కూడా తర్వాత మనకి ఆయన మంచి చేస్తాడు. మనం ఆ దేవుడి మీద నమ్మకం ఉంచితే చాలు, ఇంక మనం ఏం చేయక్కర్లేదండి.
మనకి ఎవరో ఏదో చేశారని మనం బాధపడక్కర్లేదు. మనమైతే ఇప్పుడు మనం మనం నమ్ముకున్న మంచితో మనం వెళ్ళిపోవాలి. మనకి దేవుడైతే ఎప్పటికీ అన్యాయం చేయడండి. మీరందరూ అదే గుర్తుపెట్టుకొని ఎన్ని కష్టాలు వచ్చినా సరే స్ట్రాంగ్గా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియోని చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching my videos. Next వీడియోలో కలుద్దాం. Bye friends, bye.